గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని అదే రోజు ఆన్లైన్ ధరకు ఇవ్వబడును కేసీఆర్ ఎనవల్లి ఫామ్ హౌస్ లో మొత్తానికి ముప్పై మంది బిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రహస్య భేటీ పెట్టి అనేటటువంటి ఒక చర్చ కూడా భయప్రాంతాలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఓవైపు కేసీఆర్ గతంలోనే చెప్పిండు నేను ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని కూడా ఖచ్చితంగా ఖతం చేసేటటువంటి కార్యక్రమం చేస్తామని కూడా ఓవైపు కేసీఆర్ కేటీ రామారావు ఓవైపు కవిత కూడా గతంలో స్టేట్మెంట్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం ఇదే నేపథ్యంలో బిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతోటి రహస్యమైనటువంటి భేటీ పెట్టడానికి గల కారణం ఏంది ఇప్పుడు కేసీఆర్ హుటాహుట్టిన ఎమ్మెల్యేలను పిలిపించుకొని ఎర్రబల్లి ఫామ్ హౌస్ మంచిగా షెట్ల కింద కూర్చోబెట్టి ఎండాకాలం కాబట్టి సార్ లోపల కూర్చునే అవకాశం ఉండకపోవచ్చు కాబట్టి చెట్ల కింద కూర్చోబెట్టి మెల్లగా వాళ్ళతో మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నట్టు ప్రధానంగా ఎంపీ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలోనే మొత్తానికి కేసీఆర్ ఎట్టి పరిస్థితులలో పార్టీ చేంజ్ కాకుండా పార్టీ మారకుండా ఉండడానికి వాళ్ళను భయప్రాంతులకు గురి చేస్తున్న అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి ఇవన్నీ అంశాలపైన నాతో పాటు మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ అట్లనే పొలిటికల్ ఓకే ఇవన్నీ అంశాలు నాతో మాట్లాడ మాట్లాడడానికి మా అన్న కూడా లైవ్లోకి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు ఒక టూ మినిట్స్లో సో అంతకంటే ముందు కేసీఆర్కి సంబంధించినటువంటి ఎర్రవల్లి ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి అంశాలు కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి ఓవైపు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్తో పాటు అట్లనే కిషన్ రెడ్డి కూడా గతంలో చెప్పినటువంటి మాటలు కూడా ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్ చేస్తామనేటటువంటి అంశం కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు మేము దలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ పెద్ద లెక్కన మేము కూల్చిపడాలి అనుకుంటే ఎప్పుడో జరిగిపోతుంది అనేటటువంటి మాటలు కూడా ఓవైపు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడిన దాఖలాలు కూడా మనం చూసినాం ఇదే అంశానికి సంబంధించినటువంటి విషయంలో ఇవన్నీ ముఖ్యమైనటువంటి కార్యక్రమాలపైన మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ అట్లనే సీనియర్ ఎడిటర్ మా పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ గారు ఉన్నారు ఒకసారి అన్నతో మాట్లాడదాం అన్న లైవ్లో ఉన్నారు మీరు నమస్తే తిరుగుబాయి రైట్ మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో రహస్యమైనటువంటి భేటీ పెట్టిండు ఆ భేటీ విధ్వంసంగా మారిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతా ఉంది అసలు ఏం జరుగుతుంది ఏం జరగబోతుందన్న ఎన్నికలు ఇంకా నెల రోజులు కూడా లేని సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు బీఆర్ఎస్ కోసం పనిచేయట్లేదు అని ఒక రిపోర్టు బీఆర్ఎస్ అధిష్టానానికి వచ్చిన తర్వాత వాళ్ళంతా పార్టీ మారబోతున్నారు ఈ టైంలో పార్టీ మారితే ఇప్పటికే సర్వేలో మహా అంటే ఒకటి లేదా రెండు స్థానాలు లేకపోతే అది కూడా గెలిచే పరిస్థితి లేదు అని వార్తలు సర్వేలు చెప్తున్నటువంటి సమయంలో ఇప్పుడు బీఆర్ఎస్ భవిష్యత్తుకే చాలా ప్రమాదకరంగా మారినటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్క ఎమ్మెల్యేని పిలిపించి మాట్లాడే ప్రయత్నం బీఆర్ఎస్ అధిష్టానం చేస్తుంది వాళ్ళని పార్టీ మారకుండా చేయడం కోసం వాళ్ళందరితో ఒక రహస్య భేటీని పెట్టి వాళ్ళందరికీ క్రాస్ బీకే పనిని బీఆర్ఎస్ చీప్గా ఉన్నటువంటి మాజీ సీఎం కేసీఆర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి బీఆర్ఎస్ అధినేతగా ఉన్నట్టు కేసీఆర్కు పెద్ద గొడవ నడుస్తున్నట్టు మనకు అంతున్న సమాచారం అక్కడ బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేసినటువంటి చాలా వ్యవహారాలను బయటకు చూపించి వాటిని ఆధారాలుగా చూపించి మీరు కనుక పార్టీని మారితే వీటన్ని విషయాలని బయట సోషల్ మీడియాలో తిప్పుతాం మీకు సంబంధించిన అన్ని విషయాలు మేము ట్యాపింగ్ చేసి పెట్టాం మీకు సంబంధించిన అన్ని విషయాలు మా దగ్గర ఉన్నాయి మా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయి మీరు కనుక పార్టీని మారి మాకు కనుక ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా మీ వ్యవహారాలన్నీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తాం వి విపరీతంగా మీ మీ పొలిటికల్ లైఫ్ని కిది చేస్తామని ఒక బ్లాక్ మెయిల్ కేసీఆర్ దిగినట్టు మన తెలుస్తున్న సమాచారం అక్కడే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా పెద్ద ఎత్తున తిరుగుబాటు అని చెప్పేసి వాస్తవానికి మనం చూస్తున్నాం ఇందాక మీరు చెప్పిన మాట చూస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడేస్తాం అని చెప్పేసి ఆ రోజు బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారుల వచ్చి రెండు మూడు రోజులు కూడా కాలేదు బీఆర్ఎస్ నాయకులు ఈ మాటలు మాట్లాడారు ఈ మాటలు మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి కఠిన శ్రీ అని కట్ చేస్తే ఆయన ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు మీ దాను నాగేంద్ర హైదరాబాద్లో కట్ చేసిఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడుతున్నారు దాదాపు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరైతే కాంగ్రెస్ మంత్రిగా ఉన్నారో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఈ రోజుకి ఈరోజు మేము ఒప్పుకుంటే పార్టీ మారటం రెడీగా ఉన్నారని చెప్పారు ఆల్రెడీ మనకు తెలుసు మెదక్ జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు హైదరాబాద్కు సంబంధించిన ఐదుగురు ఎమ్మెల్యేలు కేసీఆర్ ఉద్రాబాబు కలవద్రా రేవంత్ రెడ్డిని అన్నా కానీ పార్టీ క్యాడర్లోకి రాంగ సంకేతాలు పోతున్నాయని చెప్పినా కానీ పోయి కలసి నేను కలస్తాం बराबर కలస్తాం చెప్పిన పరిస్థితి మనం చూసాం అంటే కేసీఆర్ చెప్తే ఎమ్మెల్యేలు ఉండే పరిస్థితులు లేరు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కోసం పార్లమెంటు అధిక్షన్లో పనిచేయటం లేదు బీఆర్ఎస్ ప్రచారం తబ్దుగా ఉంది ఎక్కడ సెకండ్ ప్లేస్ కూడా వచ్చే పరిస్థితి కనబడటం లేదు ఈ కేవలం బీజేపీ బలంగా లేని చోట బీజేపీ గెలిస్తే కాంగ్రెస్ బలంగా లేని చోట ఎక్కడైనా ఉంటే తప్ప అంటే ఉదాహరణకి బీజేపీ బలం లేని కొన్ని చోట్లని ఖమ్మం జిల్లాంటి చోట్లని అలాంటి చోట కొన్ని చోట్ల ఏమన్నా తప్ప ఎక్కడ సెకండ్ ప్లేస్లో కూడా బీఆర్ఎస్ వచ్చే పరిస్థితి కనబడటం లేదు బికాజ్ అక్కడ ఇప్పుడు ఇప్పటికీ నుంచి వరకు ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ తర్వాత ఆల్రెడీ ఓడిపోయి గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన ఇన్ఛార్జీ కానీ వాళ్ళెవరో బీఆర్ఎస్ పార్టీ కోసం కేసీఆర్ గెలుపు కోసం పనిచేస్తున్న పరిస్థితి లేదు ఇంటింటికే పోయి ఓటడుగుతున్న పరిస్థితి లేదు సో దీని మీద కేసీఆర్ రివ్యూ పెట్టాడు కేసీఆర్ రివ్యూ పెట్టి వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడే ప్రయత్నం చేశారు మొత్తం ఎమ్మెల్యేలు కూడా రాలేదు మొత్తం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఇప్పుడు అఫీషియల్గా ముగ్గురు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేరారు కానీ మిగతా ఆరుగురు ఎమ్మెల్యే రాకుండా కేవలం ముప్పై మంది ఎమ్మెల్యేలే వచ్చారంట మొత్తం తొమ్మిది మంది ఎమ్మెల్యే డుమ్మ తొమ్మిది మందిలో ముగ్గురు ఎమ్మెల్యేలు అఫీషియల్గా కాంగ్రెస్లో చేరిపోయారు భద్రాచలం ఎమ్మెల్యే తెల్ల వెంకట్రావు జరిపోయాడు హైదరాబాదు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దాన నాగేంద్ర చేరిపోయాడు తర్వాత కడియం శ్రీహారి చేరిపోయాడు సో ముగ్గురు ఎమ్మెల్యేలు ఇస్తే ముప్పై ఆరు మంది ఉండాలి కానీ ఆరుగురు రాలేదు ముప్పై మంది వచ్చారు ఆ ముప్పై మందిలో కేటీఆర్ కేసీఆర్ హరీష్ రావు ఆ ముగ్గురు ఆ ముగ్గురు తీసేస్తే ఇరవై ఏడు మంది అన్నట్టు ఆ ఇరవై ఏడు మంది ఆదరయ్యారు ఆ ఇరవై మంది ఏడు మందిని రప్పించుకోవడానికి కూడా చాలా తిప్పలు పడాల్సి వచ్చిందట ఒక్కసారి మీతో ఉంది మీరు రండి మీతో మాట్లాడాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్న మీటింగ్ ఈ వాళ్ళకి సాధ్యమైందంట అందుకనే ముందస్తు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక రాసి భేటీని వాళ్ళతో నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది అక్కడే చాలా గొడవ అవుతున్నట్టు తెలుస్తుంది సో మొత్తానికి ఇంకో విషయం కూడా ఎమ్మెల్యేలు కూడా మీరు ఓడిపోవడానికి అలా కారణం ఏంది అని చెప్పి మందిని అడిగినటువంటి నేపథ్యంలో కూడా ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది కూడా అక్కడ పోయినట్టుగా సమాచారం కూడా వస్తూ ఉన్నది వాళ్ళు చాలా క్లియర్ కట్గా కేటీఆర్ వల్లనే మేము ఓడిపోయినాం అనేటటువంటి అంశాలని కూడా తెరపైకి తీసుకొచ్చినట్టుగా ఒక సమాచారం వస్తూ ఉన్నది ఏ ఏం నడుస్తుంది అన్న అసలు అక్కడ వాస్తవానికి కొంత సమాచారం మనకు అనుకున్న సమాచారం ప్రకారం అది మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు రాష్ట్ర బయట మనకు అంత ఉన్న సమాచారం మేరకు అక్కడ పెద్ద కోట్లాడి నడుస్తుంది ఎమ్మెల్యేల వల్లనే వీళ్ళ అభ్యర్థులుగా మార్చి ఉండుంటే ఉండే వాళ్ళని గతంలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యల మీద కూడా అక్కడ ఎమ్మెల్యేలు చాలా గరం అయ్యారంట అది రోడ్డుకి పోయిందే మీ వల్ల మీ అహంకారం వల్ల మీ కుట్రాల వల్ల ఓడిపోవడానికి కారణం మీరయ్యి మళ్ళీ మా మీద నడుతున్నారని కుర్చీలెత్తి పై పెద్ద ఎత్తున కేటీఆర్ మీద కుర్చీలెత్తి మరి చూపించారంట అక్కడ పెద్ద రణరంగం వేస్తూ జరిగిందంట అక్కడ ఆల్రెడీ కేటీఆర్ కోసం కేసీఆర్ కోసం ఉన్నటువంటి ప్రైవేట్ బాడీ గార్డ్స్ ఎమ్మెల్యేల మీద దాడి చేసే ప్రయత్నం కూడా చేశారంట వాళ్ళని తోసుకొని పోయి కేటీఆర్ మీద కుర్చీలు ఎసిరిన పరిస్థితి కూడా అక్కడ పెద్ద రణరంగమే జరుగుతున్నట్టు అంతున్న సమాచారం కాకపోతే అక్కడ మీడియాకి ఎలాంటి లేదు అక్కడ అది కేవలం రాసే బయటింగ్ గా సాగుతూ ఉంది అది కూడా ఎర్రబెల్లి మీటింగ్ సో మొత్తానికి ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి పోవద్దని చెప్పి బ్లాక్ మెయిల్ చేయడము లేకపోతే ఎట్టి పర్సెంట్ ఒకవేళ జాయిన్ అయితే బీఆర్ఎస్ పార్టీ క్రెడిబిలిటీ కూడా తగ్గేటటువంటి అవకాశం ఉంది కాబట్టి కేసీఆర్ వాళ్ళని పిలిపించుకొని మాట్లాడుతున్నాను అనుకోవచ్చా క్రెడిబిలిటీ పోయిదాన్ని దుకాణమే బంద్ అయ్యే పరిస్థితి వస్తే మొన్నటి మొన్నటిదాకా ఎనభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఎలక్షన్స్లో అంటే ఎనభై ఎనిమిది మందితో గెలిచారు తర్వాత ఉదూరు నగర్ బై ఎలక్షన్లో ఒకటి గెలిచారు మొత్తం ఎనభై తొమ్మిది ఎమ్మె ఎమ్మెల్యేలు అభి అధి అధికారికంగా ఉన్నారు తర్వాత ఇతర పార్టీల నుంచి చేరిన ఎమ్మెల్యేలతో పోలిస్తే నువ్వు వన్ నాట్ ఫైవ్ ఎమ్మెల్యేలతో బలంగా ఉన్న బీఆర్ఎస్ ఒక్కసారిగా ముప్పై తొమ్మిదికి పడిపోయింది ముప్పై తొమ్మిది కాస్త రోజుకొకరు రోజుకొకరు పార్టీ మారుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం సో ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేకేతో సహా అంటే రాజ్యసభ సభ్యుడు కేకేతో సహా పార్టీ మాటను చూసాం ఆ పార్టీ నుంచి ఎంపీ టికెట్ ఇచ్చినా సరే నీ వద్దు నీ పార్టీ వద్దు నీ వద్దు వద్దని చెప్పేసి ఎంపీ రంజిత్ రెడ్డి కానీ నాగర్ కర్నూలు ఎంపీ రాములు కానీ బీబీ పా జైహీరాబాద్ ఎంపీ జీవి బీబీ పాటిల్ కానీ తర్వాత ఇలా కడియం కావ్య కానీ వీళ్ళంతా పా టికెట్ ఇచ్చిన తర్వాత కూడా టికెట్ ఇవ్వక కాదు టికెట్ ఇచ్చిన తర్వాత కూడా నీ టికెట్ వద్దు నీ పార్టీ వద్దు అని దండం పెట్టిపోతున్న పరిస్థితి మనం చూస్తున్న తర్వాత వాస్తవం రియాలిటీ కేసీఆర్ ముందు కనబడతా ఉంది ఇంకోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత కేసీఆర్ ముద్దలు కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాజీ ఎంపీ ఆమె కీలక నాయకురాలు బీఆర్ఎస్ పార్టీలో ఆమె అరెస్ట్ అయ్యి తయారు చేయలేదు గడుపుతున్నారు బెయిల్ వచ్చే పరిస్థితి కనబడటం లేదు ఒకవేపు ఈడీ కేసు ఇంకోవైపు సిబిఐ కేసు ఇంకోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ కేటీఆర్ వరకు సమన్లు వస్తాయి అనేది మనం వార్తలు వింటూ ఉన్నాం సో ఇవన్నీ వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీని బ భయపడుతున్నాయి ఒకేపేం ఎమ్మెల్యేలు కాపాడుకునే పరిస్థితి లేదు ఇంకో ఇంకోవేపేం కేసీలు ఎదుర్కొనే పరిస్థితి లేదు ఇంకో ఇంకోవేపేం ప్రజలు సమాధానం చెప్పుకునే పరిస్థితి లేదు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అభ్యర్థులు దొరకని పరిస్థితి దొరికిన అభ్యర్థుల కోసం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రచారం చేయని పరిస్థితి ఇది ఒక విచిత్రకరమైన రాజకీయ సిచ్యువేషన్ని బీఆర్ఎస్ తన జీవితంలో ఎప్పుడూ లేని సిచ్యువేషన్ కేసీఆర్ ఎదుర్కొంటున్నారని చెప్పాలి సో అన్న ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఓ వైపు కేసీఆర్ను అడ్డం పెట్టుకొని కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు మేమేం ఏం చేసినా నడుస్తుంది ఇంకో ఐదు సంవత్సరాలు మేమే అధికారంలోకి వస్తామనేటటువంటి ఆ అహంకారంతో అనేకమైనటువంటి అరాచకాలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు అనేక మంది చేశారు సో ఇప్పుడు కేసీఆర్కే ఫోన్ ట్యాపింగ్ ఉచ్చు బిగిస్తూ ఉన్నది ఓవైపు కేటీఆర్కు ఫార్మా ఇరేసింగ్ కానివ్వండి హరీష్ రావుకు ఆ భూములకు సంబంధించిన వ్యవహారాలు కానివ్వండి లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ కానివ్వండి లేకపోతే సంతోష్ రావుకు తానిక్కు సంబంధించినటువంటి వ్యవహారం అంటే కల్వకుంట్ల కుటుంబంలో మమ్మల్ మమ్మల్ని కాపాడుతుంది ఇదే కుటుంబం జైలు పోయేటటువంటి పరిస్థితి ఉన్నది అంటే మమ్మల్ని కాపాడేటటువంటి సిచ్యువేషన్ లేదు వాళ్ళని వాళ్ళే కాపాడుకునేటటువంటి మూమెంట్ లేని నేపథ్యంలోనే ఎట్టి కాంగ్రెస్ పార్టీలో పోతే సేఫ్ జోన్ లో ఉండొచ్చు అనే అవకాశం కూడా ఉండొచ్చు కదా ఖచ్చితంగా ఇప్పుడు జాతీయ పార్టీలో పోతే కాంగ్రెస్ ఏమో స్టేట్లో అధికారం ఉంది బీజేపీ అయితే కేంద్రంలో అధికారం ఉంది ఈ పార్టీలో పోతే సేఫ్ జన్లో ఉంటాం నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది బీఆర్ఎస్ పార్టీలో ఉంటే టార్గెట్గా ఉంటాం రెండోది ఏంటంటే కేసీఆర్ అలవాటు చేసింది ప్రతిపక్షంలో ఉంటే ఏముండదు ఉండదు అధికార పార్టీలో ఉంటే అన్ని రకాల హంగులు దొరుకుతాయి అనేటువంటిది గత దశాబ్ద కాలంగా కేసీఆర్ అలవాటు చేసింది పైగా కేసీఆర్ రేవంత్ రెడ్డి ఎందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే తీసుకుంటున్నారంటే ఆ రెచ్చగొట్టి తనం కూడా మళ్ళీ బీఆర్ఎస్దే అంటే మీ ప్రభుత్వాన్ని కూర్చేస్తాం రెండున్నర సంవత్సరాలు మళ్ళీ కేసీఆర్ సీఎం అవుతాడు ఇలా రచ్చగొట్టినప్పుడు సహజంగా అరవై నాలుగు స్థానాలతో గెలిచిన కాంగ్రెస్ ఏమనుకుంటుంది ఇంకోది ఎక్కువ స్థానాలు వస్తే బాగుంటుంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కూడా రాకేసుకుంటే బాగుంటుంది లేకపోతే బతుకున్న కాని బీఆర్ఎస్ పొలిటికల్గా బతుకున్న కాని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్ట కూర్చాలని కుట్ర చేస్తూ ఉంటారు ఆ కుట్రలు చేయకుండా అడ్డుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలి బీఆర్ఎస్ చేతున్న ఎమ్మెల్యే లేకుండా చేయాలని ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తాడు రేవంత్ రెడ్డి చాలాసార్లు చెప్తా ఉన్నాడు నేను మంచిగా కనపడే జానారెడ్డి అని కాదు మీ రాజకానికి వ్యతిరేకమైన రాజకీయాన్ని నేను చేస్తూ ఉంటానని కేసీఆర్ ఎలాంటి రాజకీయాలు తా ఉంటాడు దానికి ఆపోజిట్ రాజకీయాలు రేవంత్ రెడ్డి బుతా ఉంటాడు యాక్షన్ రియాక్షన్ ఇది తెలంగాణ రాజకీయాల్లో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ కానీ ఇప్పుడు ఒక విషయాన్ని మనం గమనించుకోవాలి ఎమ్మెల్యేల మీద కేసులు భూములు కబ్జాలు ఇవన్నీ పక్కన పెట్టండి ఎమ్మెల్యేల మీద వచ్చిన ఆరోపణలు ఇవన్నీ పక్కన పెట్టండి డైరెక్ట్ సాక్షాత్తు బీఆర్ఎస్ అధిష్టానమే కేసులు ఎదుర్కొన్న పరిస్థితి బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబమే కేసులు ఎదుర్కొన్న పరిస్థితి ఆల్రెడీ కేసీఆర్ పెట్టేమో జైలుకి పోయారు కేసీఆర్ కొడికేమో నోటీసులు అందుకునే పరిస్థితిలో ఉన్నాడు సాక్షాత్తు కేసీఆర్ కూడా ఒకటి విద్యుత్తు రెండు కాళేశ్వరం మూడు ఫోన్ ట్యాపింగు ఇలా రకరకాల అంశాల్లో ఒక కేసు కాదు ఒకటికి మూడు కేసులు నమోదు అవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఈ పరిస్థితుల్లో పార్టీని కాపాడుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలి అని ప్రయత్నాలు చేస్తున్నారు మనం మామూలుగా ఒక విషయం మాట్లాడుకున్నాం తర్వాత భాయ్ వాస్తవానికి ఏ పార్టీకైనా ఆ పార్టీ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టుకుని హక్కుంటుంది దాని ఎవరు కాదను అది డెమోక్రటిక్ రైట్ కానీ సీక్రెట్ బెట్టి ఎందుకు నిర్వహిస్తున్నారు మీడియాకి ఎందుకు గెలువ చేయట్లేదు మీడియాకి చెప్పకుండా సీక్రెట్ బెట్టి నిర్వహించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అందులో పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు సహజంగా అయితే తెలంగాణ భవన్ అనేటువంటి బంజారెల్స్లో తెలంగాణ భవన్ ఉంది కదా అది అక్కడ పార్టీ ఆఫీసులో పెట్టుకోవచ్చు కదా ఎందుకు ఎర్రబల్లి ఫామ్ హౌజ్లో నడుపుతూ ఉన్నారు అది కూడా సీక్రెట్గా నడుపుతూ ఉన్నారు సరే ప్లేస్ కూడా మీ ఇష్టం మీటింగ్ కూడా మీ ఇష్టం మీ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టుకోవడానికి మీ పార్టీ మీ ప్లాన్ చేసుకోవడం మేము కాదను కానీ ఎందుకు ఈ సీక్రెట్ బట్టి నడుపుతున్నారు ఏం ప్లాన్ చేస్తున్నారు అంటేనే ఇక్కడ కేవలం పెద్ద గొడవ జరిగిందని ముందే ఊహించి సీక్రెట్ పెట్టిగా ప్లాన్ చేశారా అక్కడ చాలా పెద్ద గొడవ జరుగుతుందంట మీకు గుర్తునే ఉంటుంది మీకు ఒక విషయాన్ని కూడా గుర్తిస్తా వరంగల్ జిల్లాలో ఒక మాజీ ఎమ్మెల్యే పార్టీ మారుతుంటే మాజీ మంత్రిగా ఉండండి ఎలబడి దయాకరావు అతను కిడ్నంప్ చేసి కేసీఆర్ దగ్గర తీసుకెళ్లారు ఎందుకంటే అతను కేసీఆర్ బినామీ అంట ఆ కేసీఆర్ బినామీ ఆస్తులు ఎత్తుకొని వేరే పార్టీలోకి వెళ్ళిపోతాయి ఎలా అని చెప్పేసి అతను కౌన్సిలింగ్ చేయడానికి ఓ రోజంతా టైం తీసుకున్నారు తర్వాత మీడియా అంతా అతను కిడ్నాప్ అయ్యాడు కిడ్నాప్ అయ్యాడు అని చెప్పేసి వార్తలు వేసిన తర్వాత అతను వదిలిపెట్టాల్సిన పరిస్థితిలోకి వచ్చింది వేయటం ఆలస్యం అక్కడి నుంచి డైరెక్ట్ గాంధీభవన్కి వెళ్ళి కాంగ్రెస్ అండగా కప్పుకున్నాడు ఆయన డైరెక్ట్ ఎర్రబెల్లి గాంధీ భవన్ వెళ్ళిపోయాడు ఆయన అంటే ఈ కిడ్నాప్లు ఏంటి ఈ డ్రామాలు ఏంది ఈ గొడవలు ఏంటి ఈ రచ్చ ఏంటి ఈ బ్లాక్ మెయిలింగ్ ఏంటి దీన్ని ఖచ్చితంగా కేసీఆర్ కుటుంబం బీఆర్ చదివిస్తానని సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది ఈ వార్తల్లో వాస్తవాలని ప్రజలకు వివరించాల్సిన సమా అవసరం అయితే కనపడతా ఉంది సో నా ఇంకో విషయం ఏంటంటే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఫోన్ ట్యాపింగ్లో ఉండి ఉండవచ్చు ఒకవేళ ఆ ఫోన్ ట్యాపింగ్ అంశం ఎక్కడ కూడా మీరు రివీల్ చేయొద్దంటూ కూడా కేసీఆర్ వార్నింగ్ ఇచ్చే పరిస్థితి ఉండొచ్చు కదా అంటే ఒక విషయం ఫోన్ ట్యాపింగ్ని మీరు రివీల్ చేయొద్దు అని ఎమ్మెల్యే చెప్తే అదో రకం సరే పార్టీ తప్పు చేసినా సరే తప్పుని కవర్ చేసుకునే ప్రయత్నం ఎమ్మెల్యేల ద్వారా చేసుకునే ప్రయత్నం అనుకోవచ్చు కానీ ఫోన్ ట్యాపింగ్లో మీ వ్యవహారాలు ఉన్నాయి మీ వ్యవహారాలన్నీ మా దగ్గర ట్యాప్ అయి ఉన్నాయి మీరు చేసిన వ్యవహారాలు మా దగ్గర ఉన్నాయి ఎగ్జాంపుల్ నేను ఒక మీడియా ఛానల్ లైవ్లో కేటీఆర్ ఒక పార్టీ మారిన దానం నాగేంద్ర గురించి ఏం మాట్లాడాడు వెనకాలేడు ఏడు వందల గజాలు ఉంటే మేము బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆక్రమించుకునే అవకాశం ఇవ్వలేదు ఆ నాలా భూమి గవర్నమెంట్ భూమి కానీ పార్టీ మార్గాన్ని ఆక్రమించుకున్నాడని చెప్పేసి అన్నాడు ఇలాంటి వ్యవహారాలే ఇలాంటి చాలా వ్యవహారాలు ఎమ్మెల్యేలకు సంబంధించిన కానీ నిజానికి వాళ్ళు ఆక్రమించుకునే ప్రయత్నం చేసిన వ్యక్తిని ఎన్నల ఎందుకు కాపాడుకున్నా మరి అదే దానం నాగేంద్రు నీ పార్టీ ఉంటే గొప్పోడు పార్టీ మార్గాన్ని చెడ్డోడా అంటే వీళ్ళందరినీ నువ్వు కాపాడుకున్నావు అంటే వీళ్ళందరూ పార్టీని మారితేనే వాళ్ళ సీక్రెట్స్ అన్నీ బయట పెడతావు పార్టీని మారకపోతే వాళ్ళ సీక్రెట్స్ అన్నీ దాచుకొని లోపల పెట్టుకుంటావు పామ్ హౌస్ బీ బీరు బీరువాళ్ళు దాచుకుంటావు ఇది ఎక్కడ కరెక్టు ఇది సమ సమంజసం కాదు కదా అనేటువంటిది మన అడుగుతున్నటువంటి ప్రశ్న ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గుడి మధ్యకాలంలో గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎట్లయితే క్వశ్చన్ చేసిండో ఎట్లయితే మాట్లాడినో ఎలాంటి బూతులు అయితే వాడిండో సేమ్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ అదే బూతులు మాట్లాడుతూ ఉన్నారు అట్లనే అంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తాడేమో అని చెప్పి అరెస్ట్ చేయకుండా డైవర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డిని బెదిరించడానికి ఆ బూతులు వాడచ్చు కదన్న ఇక్కడ రెండు కారణాలుగా విశ్లేషించవచ్చు ఒక రీజన్ ఏమై ఉండొచ్చు ఒకటి మీరు అన్నట్టు సింపతి క్రియేషన్ కోసం రెండోది అరెస్ట్ చేయకుండా రేవంత్ రెడ్డిని బెదిరించేదానికోసం లేదా అరెస్ట్ అయినా కేడర్లో ఒక సింపతిని క్రియేట్ చేసుకునే దానికోసం ఒకటైతే రెండోది మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శిస్తే డైలమాలో ఉన్న కేడర్ అలరు ఒక నెలలో మే పదమూడో తారీఖు కరెక్షన్ ఆల్రెడీ కేవలం నెల రోజులు మాత్రమే ఉన్నాయి ఈ డైలు క్యాడర్ డైలమాలో పడే అవకాశం ఉంది డైలమాలో పడకుండా ఉండాలంటే అపో కేసీఆర్ అప్పుడున్న ఉత్సాహంతో రా మా ఊరుగా లేడు గట్టిగా మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి మీద కేసీఆర్ అరెస్ట్ చేసే దమ్ముందా కేసీఆర్ చూడు ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడని చూపించుకోవాలనేది ఒకటి ఈ రెండు విషయాల్లో ఈ రెండు విషయాన్ని ఫాలో అవుతూ ఈ రెండు స్ట్రాటజీని ఫాలో అవుతూ కేసీఆర్ అలా మాట్లాడుతుండు అనుకోవాలి వాస్తవానికి ఆయన పొద్దున్నేస్తే మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి భాష మీద అబ్జెక్షన్ పెడుతున్నారు రేవంత్ రెడ్డి బండి సంజయ్ భాషని మీద అబ్జెక్షన్ పెట్టే బీఆర్ఎస్ నాయకుడు మరి కేసీఆర్ భాష గురించి ఏం మాట్లాడతారు కేసీఆర్ యాషా భాష గురించి ఏం చెప్తారు ఓకే అన్న ఇంకో విషయం కూడా ఇప్పుడు కేసీఆర్ వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికలలో భారీ బహిరంగ సభలు పెట్టిండు స్ట్రీట్ మీటింగ్లు పెట్టిండు కార్నర్ మీటింగ్లు పెట్టిండు అలాగే అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిండు కానీ ఇప్పుడు మరి ఎందుకు పార్లమెంట్ ఎన్నికలలో కేసీఆర్ బయట తిరగకపోవడానికి గల కారణమైంది అసలు ఎందుకు స్లో డౌన్ అయిపోయిందన్న పూర్తి స్థాయిలో ఒకవైపు ప్రచారం ఎందుకు డౌన్ కావడానికి గల కారణం ఏమై ఉంటుంది యాక్చువల్గా పదమూడో తారీఖు నుంచి ఆయన జిల్లాల యాత్ర ప్రకటించాడు మరి ఎందుకు స్టార్ట్ కావట్లేదు అన్నది బీఆర్ఎస్ సమాధానం చెప్పాలి ఒక ఒక పాయింట్ రెండోది ఏంటంటే ఆయన మొన్న రైతుని పరామర్శిస్తాడు నల్గొండ జిల్లాకి వెళ్ళాడు కరీంనగర్కి వెళ్ళాడు కరీంనగర్లో ఆ రోజు బీఆర్ఎస్ కీలకమైన నాయకులుగా ఉన్నవాళ్ళు ఎవరు కేసీఆర్ పక్కన ఎక్కువ కనపడలేదు తర్వాత ఇక్కడ నల్గొండ జిల్లాలో కూడా మొత్తం నాయకులు రాని పరిస్థితి సో బీఆర్ఎస్ నాయకులే కేసీఆర్ పర్యటన ఓన్ చేసుకోవడానికి సిద్ధం చేయడం వేళ వాళ్ళే ఓన్ చేసుకోవటని పరిస్థితిలో ఉంటే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఒకవైపు ప్రజలు రిసీవ్ చేసుకున్న పక్కన పెడితే నాయకులు రిసీవ్ చేసుకునే పరిస్థితి పది సంవత్సరాల కాలంలో క్యాడర్తో నాయకులతో ఎప్పుడైనా కేసీఆర్ మాట్లాడాడా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చాడా వాళ్ళతో ఒక హ్యూమన్ టచ్ రిలేషన్ మెయింటైన్ చేసింది ఆ బీఆర్ఎస్ అధిష్టానం అసలు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ కవిత కానీ ప్రజా సంఘాలతో కానీ ప్రజలతో కానీ ఇవన్నీ వదిలిపెట్టిన సొంతంగా బీఆర్ఎస్ నాయకుడితో కానీ గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలతో కానీ ఎప్పుడన్నా మనసిప్పి ప్రశాంతంగా వాళ్ళతో మాట్లాడుకొని ఏంటి కష్టం వస్తారు జిల్లాలో పార్టీ పరిస్థితి కేడర్ పరిస్థితి అని ఎప్పుడన్నా రివ్యూ జరిగిందా పార్టీని గాలి కొదిలేసి అధికారాన్ని అనుభవించి అడ్డంగా సంపాదించుకొని మూర్ఖంగా పరిపాలించేసి ప్రశ్నించిన వాడిని ప్ర జైల్లో పెట్టేసి ఈ రోజుకి ఇష్ట ఇలా పరిపాలన చేస్తే పార్టీ ఎలా ఉంటుందని అనుకుంటున్నారు ఇవాళ ఈ పరిస్థితికి రావటం ఇవి కారణాలు ఎస్ సో థ్యాంక్ యూ సో మచ్ అన్న సో ఇది మా కార్తికన్న చెప్తున్నటువంటి మాట మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఎంపీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అంశంలో కూడా ఒక కీలకమైనటువంటి రివ్యూ మీటింగ్ మీటింగ్ పెడదామనేటటువంటి ఆలోచనలో కూడా కేసీఆర్ ఉన్నట్టుగా ఒక సమాచారం కూడా వస్తున్నటువంటి పరిస్థితి మా కార్తికన్న చెప్పినట్టుగానే మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కేసీఆర్ సారు అక్కడ పిలిపించుకొని కీలకమైనటువంటి డ్రామా ప్లే చేసేటటువంటి ప్రయత్నం చేసిండు ఓవైపు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారాలు కూడా ఎక్కడ కూడా బయటపడకుండా చాకచక్యంగా ఎవరికి చెప్పకండి ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ విషయాలు ఎవరైనా మీతో మాట్లాడినా కూడా మీరు రివ్యూ చేయొద్దంటూ కూడా చెప్పినట్టుగా ఒక కీలకమైన సమాచారం వినబడుతున్నటువంటి పరిస్థితి తర్వాత ఇంకోటి ఏంది కేసీఆర్ సారు చాలా క్లియర్గా ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటి భరోసా నింపడానికి ఎందుకంటే వైపు బిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ఇటు నేతలు కానివ్వండి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి వాళ్ళందరూ కూడా మాక్సిమం కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఇదే నేపథ్యంలోనే కేసీఆర్కి ఒక ఆలోచన విధానం కలిగి ఎట్టి పరిస్థితులలో మేము ఉన్నటువంటి హయాంలో ఈ బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉండే పరిస్థితి లేదు ఖచ్చితంగా వాళ్ళు దుకాణం చదువుకునేటటువంటి పరిస్థితే కనబడతా ఉన్నది గతంలో రేవంత్ రెడ్డి చెప్పిండు ఒకవేళ మేము గాంధీ భవన్ గేట్లు తెరుస్తే కంప్లీట్ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది ఎట్టి పరిస్థితులలో బిఆర్ఎస్ పార్టీలో ఒక్క ఎమ్మెల్యే కూడా మిగలడానికి రెడీగా ఉండరు టూ బిహెచ్కే మాత్రమే మిగిలేటటువంటి అవకాశం ఉన్నది అన్నాడు టూ బిహెచ్కే అంటే బాపు బేటా బేటీ అట్లనే అల్లుడు వీళ్ళు మాత్రమే ఉండేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది తప్ప ఆ బీఆర్ఎస్ పార్టీలో ఎవరు కొనసాగేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఇప్పుడు కేసీఆర్ సార్ బాదేంది ఎట్టి పరిస్థితులలో మేము కాపాడుతారేమో అనుకున్నారు பாப்ப மேமே இப்படி இப்படி படுத்து உன்னா ఇటు ఇప్పుడు కల్వకుండ కుటుంబం మొత్తం కూడా ఉచ్చుకు బిగుస్తున్నటువంటి పరిస్థితి అందరూ కూడా చెంచల్ కూడా లేకపోతే చెర్లపల్లి పోయేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది ఇదే నేపథ్యంలో ఎమ్మెల్యేలకు భరోసా నింపాలా ఇట్లా త్వరలో మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గుల్చేస్తున్నాం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పార్లమెంట్ ఎన్నికలు అయిపోతుంటే పోతున్నది మీరు టెన్షన్ పడవద్దు నేను ఉన్నా కదా నేను చూసుకుంటా ఏది జరిగినా కూడా నేను మీ వెనకాల ఉన్నా అనేటటువంటి భరోసా నింపడానికి కేసీఆర్ తహతహలాడుతున్నటువంటి పరిస్థితి అంతేందుకు ఇక్కడ మల్లారెడ్డి చూసుకుంటే మల్లారెడ్డి గతంలోనే ఇటు రేవంత్ రెడ్డిని దావోసుకుపోయి కలిసిన ఒక సమాచారం వినబడింది తర్వాత మల్లారెడ్డి డికే శివకుమార్ని కూడా ఆయన చాలా క్లియర్ గా కర్ణాటక బోయి కూడా కలిసినటువంటి దాఖలాలు చూసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి కొంత సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఓవైపు ప్రియాంక గాంధీకి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ కూడా అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే ఆమె ఎక్కడ కూడా ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా చేయలేదు ఎందుకంటే ఓవైపు రేవంత్ రెడ్డికి తెలుసు ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయితే వాళ్ళు అవినీతి పరిలో తెలియదు అక్రమాలు చేసిరో తెలియదు ఏందో తెలియదు ఒకవేళ వాళ్ళు పార్టీలోకి జాయిన్ అయితే కాంగ్రెస్ పార్టీకి మచ్చొచ్చేటటువంటి అవకాశం ఉండవచ్చు చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు రేపటి రోజు రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సొంత నేతలే ఎలిగేషన్ చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చునే చర్చతోటి మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కింద మీద పడుతున్నటువంటి పరిస్థితి కానీ ఇదే నేపథ్యంలో కేసీఆర్ మాత్రం ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ నుండి ఒక్క ఎమ్మెల్యే కూడా పోకుండా ఎందుకంటే కేసీఆర్ కాలట అర్థమైపోయింది ముప్పై తొమ్మిది స్థానాలు వస్తే దాంట్లో దాదాపు ముగ్గురు జంప్ అయిపోయారండి ఇప్పుడు ముప్పై ఆరు మంది మాత్రమే ముప్పై ఐదు మంది మాత్రమే మిగిలినటువంటి సిచ్యువేషన్ వీళ్ళని కూడా కాపాడుకోవాలి ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్ర మొత్తం కథమైపోతే పార్టీ ఆగమైపోయేటటువంటి దశ ఉంటుంది ఒకవేళ ఇప్పుడు ఇంకో పది మంది కనుక కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయితే ఎమ్మెల్సీ ఎన్నికలలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి దెబ్బ పడుతుంది తర్వాత కార్పొరేటర్ ఎన్నికలలో దెబ్బ పడుతుంది గ్రామస్థాయికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా కేసీఆర్ కు గట్టి దెబ్బ తగలేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఎమ్మెల్యేలను ఎటు కూడా పోకుండా కాపాడుకునేటటువంటి డైనామాలో కేసీఆర్ పడేటువంటి పరిస్థితి వాళ్ళని పూర్తి స్థాయిలో మోటివేట్ చేసేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా ఒక కీలకమైనటువంటి సమాచారం కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి చూద్దాం ఎట్లా ఉండబోతుంది ఏ విధంగా ఉండబోతుంది కేసీఆర్ ఆలోచన విధానాలు కేసీఆర్ తీసుకుపోయేటటువంటి ఆ వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు కూడా ఎట్లా ఉండదు కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది